రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. బోర్డు మీద ఉన్న పేరు కాదురబడి, వీధిలోన ఉన్న ఇల్లు కాదురబడి. బోర్డు మీద ఉన్న పేరు కాదురబడి, వీధిలోన ఉన్న ఇల్లు కాదురబడి. ఫ్లెక్సీ బోర్డు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదురబడి. ఎందరెందరో తలరాతను మార్చిన విధాతరబడి, తరతరాల యమయాతన తీర్చిన వరదాతరబడి. బోర్డు మీద ఉన్న పేరు కాదురబడి, వీధిలోన ఉన్న ఇల్లు కాదురబడి. క్రమశిక్షణే తలపంత, ప్రేమధామమే మనసంతా, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం ఆచరిత. ధర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బతుకంతా, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత ఈ పాఠశాల ఘనత. బోర్డు మీద ఉన్న పేరు కాదురబడి, వీధిలోన ఉన్న ఇల్లు కాదురబడి. అందరిలాగే ఓ మనిషి కట్టిన గుడియే కదరా బడి. గొప్పోడంటూ మన్నన పొందే స్థాయికి పెంచదా మన కీర్తి. సత్యాహింసల మార్గ జ్యోతి, నవశకానికే నాంది. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. గుప్పెడు గుండెను పోగేసి, చదువును ఉప్పెనగా చేసి, బడి యాత్రనే బతుకు యాత్రగా ముందుకు నడిపిన అధినేత, సిసలైన జగజ్జేత.
పలకా బలపం చూపించి, సంస్కృత సూత్రం నేర్పించి, క్రమశిక్షణతో కార్యసాధనను నేర్పించేదిర బడి రాత. సంకల్ప బలం చేత అసాధ్యమైన కార్యానికి పడమటి దారిన చూపిన క్రాంతి. విజయపు తీరాన్ని చేరలేని వారికి స్వేచ్ఛాభానుడి ప్రభాత క్రాంతి. పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి. ఇలాంటి బడి ఒకటిలా తలంపై సాధించిన విజయాల సంగతి నమ్మరానిదని నమ్మక ముందే ముందు తరాలకు చెప్పండి. సర్వజనహితం నా మతం. అజ్ఞానాన్ని, అంతఃకలహాన్ని అంతం చేసేందుకే ఈ బడి అంకితం.